ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో దేవుని పిల్లలకు శుభములు. ప్రియులరా, దేవుని మహాకృపను బట్టి గత కొన్ని సంవత్సరాల నుంచి సువార్త పనిలో కొనసాగటానికి MPR message అను యూట్యూబ్ ఛానల్ను దేవుడు నాకు మనకు ప్రసాదించాడు. ఈ ఛానల్ ద్వారా అనేకులను కలుసుకోవటానికి, అనేకుల యొక్క ఆత్మల రక్షణ కొరకు సత్యసువార్త సంబంధమైనటువంటి వీడియోలు చేయటానికి దేవుడు నాకు అవకాశం ఇచ్చాడు. అందును బట్టి ఆయనను స్తుతిస్తూ ఉన్నాను. ప్రియులరా, గత వీడియోలలో ఎక్కువగా ఒక అంశాన్ని బట్టి కౌంటర్ వీడియోలు చేస్తూ వచ్చాను. ఇలా కౌంటర్ వీడియోలకు అలవాటు పడినటువంటి వ్యక్తులు మాత్రమే ఈ నా ఛానల్ ద్వారా వచ్చేటటువంటి వీడియోలు చూస్తూ ఉన్నారని నేను గ్రహించాను. అందుకే ఇలా కేవలము కౌంటర్ వీడియోల ద్వారానే పనిచేస్తే అదే ద్వేషంతో చేస్తున్నటువంటి పనిగానే పరిగణనలోనికి తీసుకోవాల్సి వస్తుంది కనుక అలా కాకుండా నా వైపుగా పరిశుద్ధ గ్రంథము ప్రకటింపబడాలి, పరిశుద్ధుడైన దేవునికి మహిమ కలగాలి, దేవుడు అప్పగించినటువంటి పనిలో భాగంగా సువార్త సర్వలోకమంతటా ప్రకటించబడాలి అన్నటువంటి మంచి మనస్సాక్షితో ఇక నుంచి పరిశుద్ధ గ్రంథ ధ్యానాలను ప్రారంభించాలని సంకల్పించాను. కనుక ఈ నా మంచి ప్రయత్నాన్ని మీరు ప్రోత్సహిస్తారని మనవి చేస్తూ ఉన్నాను. ప్రియులరా, ఇక నుంచి కొన్ని దినాల వరకు ఆదికాండ ధ్యానాలు మీ ముందుకు తీసుకొని వస్తూ ఉన్నాను. కనుక మీ సలహాలు, సందేహాలు, మీ కామెంట్స్ను నాకు తెలియచేయాలని ప్రాముఖ్యంగా కోరుకుంటూ ఉన్నాను. ప్రార్థన చేసుకొని గ్రంథ ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. దయగల తండ్రి, పరిశుద్ధుడా, స్తోత్రాలు నాయనా. నా ఎడల మీరు కృప చూపి నాకు ఇచ్చినటువంటి యూట్యూబ్ ఛానల్ MPR message అను ఛానల్ను ప్రసాదించావు. ఈ ఛానల్ ద్వారా సర్వలోకమంతటా సువార్తను ప్రకటించే గొప్ప అవకాశం ఇచ్చావు.
అందును బట్టి మీకు స్తోత్రాలు నాయన. ఇక నుంచి ఈ ఎంపీఆర్ మెసేజ్ అను యూట్యూబ్ ఛానల్ ద్వారా పరిశుద్ధ గ్రంథ ధ్యానాలు ప్రసారం చేయాలని ఆశ కలిగి ఉన్నాను. ఈ నా ప్రయత్నాన్ని మీరు ఆశీర్వదించమని ప్రార్థిస్తూ ఉన్నాం నాయన. అనేకులను ఆకర్షించండి, అనేకులు యొక్క ధ్యానాలలో పాల్గొని ఆత్మీయ మేలు పొందులాగున కృప చూపమని ప్రార్థిస్తూ ఉన్నాను తండ్రి. ఈ యొక్క పరిశుద్ధ గ్రంథ ధ్యానాలలో భాగంగా ఆదికాండ ధ్యానాలు ప్రభువా ప్రారంభిస్తూ ఉన్నాం. కృప చూపండి, అంతరాయం లేకుండా, ఆటంకం లేకుండా ఈ గ్రంథ ధ్యానాలు, ఈ ఆదికాండము గ్రంథమంతా పూర్తి అయ్యేంత వరకును కూడా నేను నడిపింపు దయచేయమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. ఈ గ్రంథంలో ఉన్నటువంటి అధ్యాయాలు ధ్యానం చేస్తూ అందులో మాకు వచ్చినటువంటి సందేహాలు, సమాధానాలను మేము అన్వేషించి శోధించి తెలుసుకొని ఆత్మీయ మేలు పొందులాగున కృప చూపమని యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకొంచు ఉన్నాము తండ్రి, ఆమేన్. మంచిది ప్రియులరా, ఇక ఆదికాండాన్ని ప్రారంభించుకుందాం. ఆదికాండము మొదటి అధ్యాయము మొదటి వచనం. ఆదియందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. భూమి నిరాకారముగాను శూన్యముగాను ఉండెను. చీకటి అగాధ జలము పైన కమ్మి ఉండెను. దేవుని ఆత్మ జలముల పైన అల్లాడుచుండెను. దేవుడు వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను. వెలుగు మంచిదైనట్టు దేవుడు చూసెను. దేవుడు వెలుగును చీకటిని వేరుపరిచెను. దేవుడు వెలుగునకు పగలనియు చీకటికి రాత్రి అనియు పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఒక దినమాయెను. ఆరో వచనం. మరియు దేవుడు జలముల మధ్య ఒక విశాలము కలిగి ఆ జలములను ఈ జలములను వేరుపరుచునుగాక అని పలికెను. దేవుడు ఆ విశాలము చేసి విశాలము క్రింది జలములను విశాలము మీది జలములను వేరుపరచగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ విశాలమునకు ఆకాశమని పేరు పెట్టెను. అస్తమయమును ఉదయమును కలుగగా రెండవ దినమాయెను. తొమ్మిదవ వచనం. దేవుడు ఆకాశము క్రిందనున్న జలములు ఒకచోటనే కూర్చబడి ఆరిన నేల కనబడునుగాక అని పలుకగా ఆ ప్రకారమాయెను. దేవుడు ఆరిన నేలకు భూమి అని పేరు పెట్టెను. జలరాశికి ఆయన సముద్రములని పేరు పెట్టెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు గడ్డిని విత్తనములిచ్చు చెట్లను భూమి మీద తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలమిచ్చు ఫలవృక్షములను భూమి మొలిపించునుగాక అని పలుకగా ఆ ప్రకారమాయెను. భూమి గడ్డిని తమ తమ జాతి ప్రకారము విత్తనములిచ్చు చెట్లను తమ తమ జాతి ప్రకారము తమలో విత్తనములు గల ఫలవృక్షములను మొలిపింపగా అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా మూడవ దినమాయెను. పద్నాలుగవ వచనం. దేవుడు పగటిని రాత్రిని వేరుపరుచునట్లు ఆకాశ విశాలమందు జ్యోతులు కలుగునుగాక అనియు, అవి సూచనలను కాలములను దిన సంవత్సరములను సూచించుటకై ఉండుగాకనియు, భూమి మీద వెలిగించుటకు అవి ఆకాశ విశాలమందు జ్యోతులై ఉండుగాకనియు పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆ రెండు గొప్ప జ్యోతులను అనగా పగటిని ఏలుటకు పెద్ద జ్యోతిని, రాత్రిని ఏలుటకు చిన్న జ్యోతిని నక్షత్రములను చేసెను. భూమి మీద వెలిగించుటకును పగటిని రాత్రిని ఏలుటకును వెలుగును చీకటిని వేరుపరచుటకు దేవుడు ఆకాశ విశాలమందు వాటిని ఉంచెను.
అది మంచిదని దేవుడు చూచెను. అస్తమయమును ఉదయమును కలుగగా నాలుగవ దినమాయెను. ఇరవయో వచనం. దేవుడు జీవము కలిగి చలించు వాటిని జలములు సమృద్ధిగా పుట్టించునుగాకనియు, పక్షులు భూమిపైని ఆకాశ విశాలములో ఎగురును గాకానియు పలికెను. దేవుడు జలములలో వాటి వాటి జాతి ప్రకారము జలములు సమృద్ధిగా పుట్టించిన మహామత్స్యములను, జీవము కలిగి చలించు వాటన్నిటినీ దాని దాని జాతి ప్రకారము రెక్కలు గల ప్రతి పక్షిని సృజించెను.
పక్షులు, సముద్ర
అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మీరు ఫలించి అభివృద్ధి పొంది సముద్ర జలములలో నిండియుండుడనియు, పక్షులు భూమి మీద విస్తరించునుగాకనియు వాటిని ఆశీర్వదించెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఐదవ దినమాయెను. ఇరవై నాలుగవ వచనం. దేవుడు వాటి వాటి జాతి ప్రకారము జీవము గల వాటిని, అనగా వాటి వాటి జాతి ప్రకారము పశువులను, పురుగులను, అడవి జంతువులను భూమి పుట్టించునుగాక అని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు ఆయా జాతుల ప్రకారము అడవి జంతువులను, ఆయా జాతుల ప్రకారము పశువులను, ఆయా జాతుల ప్రకారము నేలను ప్రాకు ప్రతి పురుగును చేసెను. అది మంచిదని దేవుడు చూచెను. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను.
దేవుని స్వరూపమందు వాని సృజించెను. స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోబరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీది ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు, ఇదిగో భూమి మీద ఉన్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్ష ఫలములు గల ప్రతి వృక్షమును మీకిచ్చి ఉన్నాను, అవి మీకు ఆహారమగును. భూమి మీద ఉండు జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీయూ ఆహారమగునని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు తాను చేసినది యావత్తును చూచినప్పుడు అది చాలా మంచిదిగా ఉండెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను. దేవునికి స్తోత్రాలు. ప్రియులరా, ఆదికాండము మొదటి అధ్యాయము ముప్పై ఒక వచనాలు కలిగినటువంటి ఈ అధ్యాయాన్ని సంపూర్ణంగా మనము చదివి ధ్యానం చేసుకున్నాం. ప్రియులరా, ఈ ఆదికాండము మొదటి అధ్యాయము ఇంకా బాగా అర్థం చేసుకోవటం కోసము ఈ అధ్యాయంలో కొన్ని ప్రశ్నలను నేను సిద్ధపరిచాను. ఆ ప్రశ్నలకు సమాధానాలను వెతుకుట ద్వారా ఈ అధ్యాయాన్ని ఇంకా చక్కగా మనము గ్రహించగలం. అందుకే కొన్ని ప్రశ్నలు మీ ముందుకు తెస్తూ ఉన్నాను. ఈ అధ్యాయానికి సంబంధించినటువంటి ప్రశ్నలను మీరు గమనించండి. మొదటి ప్రశ్న, దేవుడు భూమి ఆకాశములను ఎలా సృష్టించాడు? దేవుడు భూమి ఆకాశములను ఎలా సృష్టించాడు? రెండవ ప్రశ్న, భూమి నిరాకారముగా ఉండుటకు కారణమేమి?
భూమి నిరాకారముగా ఉండుటకు కారణమేమి? మూడు. దేవుని ఆత్మ జలములపైన ఎందుకు అల్లాడుచుండెను? దేవుని ఆత్మ జలములపైన ఎందుకు అల్లాడుచుండెను? నాలుగో ప్రశ్న, దేవుడు వెలుగునకు పెట్టిన పేరేమిటి? దేవుడు వెలుగునకు పెట్టిన పేరేమిటి? ఐదు. దేవుడు చీకటికి పెట్టిన పేరేమిటి? దేవుడు చీకటికి పెట్టిన పేరేమిటి? ఆరు. దేవుడు విశాలమునకు పెట్టిన పేరేమిటి? దేవుడు విశాలమునకు పెట్టిన పేరేమిటి? ఏడు. దేవుడు నేలకు పెట్టిన పేరేమిటి? దేవుడు నేలకు పెట్టిన పేరేమిటి? ఎనిమిది. దేవుడు జలరాశులకు పెట్టిన పేరేమిటి? దేవుడు జలరాశులకు పెట్టిన పేరేమిటి? తొమ్మిది. దేవుడు రెండవ రోజున ఏవేవి సృష్టించాడు? దేవుడు రెండవ రోజున ఏవేవి సృష్టించాడు? పది. దేవుడు మూడవ రోజున ఏవేవి సృష్టించాడు? దేవుడు మూడవ రోజున ఏవేవి సృష్టించాడు? పదకొండు. దేవుడు భూమి మీద వెలిగించుటకు వేటిని సృష్టించాడు? దేవుడు భూమి మీద వెలిగించుటకు వేటిని సృష్టించాడు? పన్నెండు. దేవుడు నాలుగవ దినమున వేటిని కలిగించాడు? దేవుడు నాలుగవ దినమున వేటిని కలిగించాడు? పదమూడు. దేవుడు మొదట ఆశీర్వదించినది ఎవరిని? దేవుడు మొదట ఆశీర్వదించినది ఎవరిని? పద్నాలుగు. దేవుడు ఐదవ దినము కలిగించినవి ఏమిటి? దేవుడు ఐదవ దినమున కలిగించినవి ఏమిటి?
పదైదు. దేవుడు తన స్వరూపమున తన పోలికలో సృష్టించినది ఎవరిని? దేవుడు తన స్వరూపమున తన పోలికలో సృష్టించినది ఎవరిని? పదహారు. దేవుడు రెండవసారి ఆశీర్వదించినది ఎవరిని? దేవుడు రెండవసారి ఆశీర్వదించినది ఎవరిని? పదిహేడు. దేవుడు ఆరవ దినమున కలిగించినది ఏమిటి? దేవుడు ఆరవ దినమున కలిగించినది ఏమిటి? పద్దెనిమిది. ఈ అధ్యాయములో మంచిది మంచిది అని దేవుడు ఎన్నిసార్లు అన్నాడు? ఈ అధ్యాయములో మంచిది మంచిది అని దేవుడు ఎన్నిసార్లు అన్నాడు? పంతొమ్మిది. ఈ అధ్యాయములో ఎన్ని వచనాలు ఉన్నాయి? ఈ అధ్యాయములో ఎన్ని వచనాలు ఉన్నాయి? ప్రియులారా, ఈ ఆదికాండము మొదటి అధ్యాయములో మనకొచ్చేటటువంటి సందేహాలకు సమాధానాలుగా మరొక వీడియోలో ఈ ప్రశ్నలకు జవాబులను పరిశీలన చేసి ధ్యానం చేసుకుందాం. మరొక వీడియోతో కలుసుకుందాం. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.